దేవుని వాక్యాల నుండి హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం నుండి ఇరవై ఆరో వచనం వరకు అందరం కలిసి చదువుకుందాం. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం నుండి ఇరవై ఆరో వచనం వరకు. మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకొని అల్పకాలము పాపభోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలుగబో బహుమానమందు దృష్టి యుంచెను. ఒకసారి ఒకసారంట ఒక ముసలామె క్రమం తప్పకుండా మందిరానికి వెళ్ళిపోతూ ఉండేది. చూడండి, వయసు పెరిగిన వాళ్ళకి కొంచెం భక్తి ఎక్కువ ఉంటుంది అని యవనస్తులు అనుకుంటారు, వీళ్ళు బాగా పిచ్చోళ్ళే, వీళ్ళకి ఇంకా ఈ లోకంలో తిరిగి ఎంజాయ్ చేయడానికి ఏం లేదు కాబట్టి దేవుడా దేవుడా అనుకొని పరలోకం కొరకు రెడీ అవుతారని కొంతమంది పెద్దలు చేసే భక్తిని చాలా చులకనగా చూస్తూ ఉంటారు యవనస్తులు. చేతులు కాళ్ళు బాగా పనిచేసినంత కాలం, కళ్ళు బాగా కనిపించినంత కాలం, శక్తి ఆరోగ్యము బలమున్నంత కాలం మా కొరకు మేము బ్రతుకుతాము, మా ఆశలు నెరవేర్చుకోవడానికి, మా ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి జీవించి చేతులు కాళ్ళు కళ్ళు ఏమీ పనిచేయనప్పుడు అప్పుడు దేవుడి దగ్గరకు వద్దామని చాలామంది అనుకుంటూ ఉంటారు. ఈ ముసలావిడ మందిరంలో ఏ కార్యక్రమం జరిగినా టైంకి వెళ్ళిపోతూ ఉండేదంట బైబిల్ పట్టుకొని. సరిగ్గా బైబిల్ చదవడం, చదువు కూడా పెద్దగా చదువుకోలేదు, అయినా దేవుడు అంటే చాలా ఆసక్తి, ప్రార్థన అంటే చాలా ఆసక్తి. ఒకరోజు కొంతమంది టీమ్ ఈమెను ఇంటర్వ్యూ చేద్దామని డిసైడ్ అయ్యారంట. ఇది this was not a genuine interview. ఈమె నుండి ఏదో తెలుసుకోవాలి అని ఒక ఆసక్తితో అడిగిన ఇంటర్వ్యూ కాదు, కానీ మనం కించపరచాలని అడిగిన ప్రశ్న అన్నమాట. కొన్నిసార్లు కొంతమంది మన భక్తిని గురించి ప్రశ్నిస్తూ ఉన్నప్పుడు మనకు అర్థమవుతుంది వాళ్ళు సెటరికల్గా మాట్లాడుతున్నారని, సెటరికల్గా కొన్ని ప్రశ్నలు వేస్తున్నారని మనకు వాళ్ళు అడిగే టోన్ని బట్టి మనకి అర్థమవుతూ ఉంటుంది. వాళ్ళ ముఖ కవలికలు, వాళ్ళలో ఉన్న జెన్యూనిటీ మనం వెంటనే గ్రహించవచ్చు. ఈ ముసలామె దగ్గరకు వచ్చి కొంతమంది యవనస్తుల బృందం అడిగారంట, మా అమ్మగారు ఒక్క ప్రార్థనా కూడిక కూడా వదలకుండా వెళ్తావు కదా, ప్రతి ప్రార్థనా కూడికకు బైబిల్ పట్టుకొని బయలుదేరిపోతావు, ప్రార్థన ప్రారంభ ప్రార్థన దగ్గర నుంచి ఆశీర్వాదం వరకు అస్సలు మానవు, ఇన్నిసార్లు మందిరానికి వెళ్ళడం ద్వారా, ఎన్ని సంవత్సరాల నుండి యేసయ్యను వెంబడించడం ద్వారా అసలు నువ్వు ఏం సంపాదించావు ఒకసారి చెప్పు అని అడిగారంట. What did you gain by going to the church? మందిరానికి వెళ్ళడం ద్వారా ఏమొచ్చింది నీకు లాభం, ఏం సంపాదించుకున్నావు, ఏం పొందుకున్నావు అని అడిగారంట. అని అడిగి ఒక వెటకారంగా ఒక నవ్వు నవ్వారంట.
ఎందుకంటే వాళ్ళు అనుకున్నారు ఈవిడ ఏం చెప్తుందిలే, ఏమీ చెప్పలేదు అన్నట్లుగా నవ్వుతూ ఉంటే ఈ మామగారు చెప్పిందంట, బాబు మందిరానికి వెళ్ళడం ద్వారా చాలా సంపాదించుకున్నాను, అవన్నీ తర్వాత చెప్తాను, కానీ మందిరానికి వెళ్ళడం ద్వారా చాలా నా జీవితంలో నుండి వదలగొట్టుకున్నాను అనిందండి. ఏం వదలగొట్టుకున్నావు మామగారు అంటే, గర్వాన్ని వదలగొట్టుకున్నాను, స్వార్థాన్ని వదలగొట్టుకున్నాను, పాపపు తలంపులను వదలగొట్టుకున్నాను, ద్వేషాన్ని వదలగొట్టుకున్నాను, నాలో ఉన్న క్షమించలేని స్వభావాన్ని విడిచిపెట్టాను. మందిరానికి వెళ్ళడం ద్వారా ఏమి సంపాదించానో తర్వాత చెప్తాను, కానీ చాలా మాత్రం మందిరానికి వెళ్ళడం ద్వారా నా జీవితం నుండి అవలక్షణాలు, దుష్ట స్వభావము, దుష్ట తలంపులు, దేవునికి అయిష్టమైన వంకరతనం అంతా నాలో నుండి పోయిందని చెప్పగానే ఈ యవనస్తులు ఆ రోజు ఒక శ్రేష్టమైన పాఠం నేర్చుకున్నారంట. హల్లెలూయా. మోషే గురించి మనం చదివాం. మోషే కొన్ని పోగొట్టుకున్నాడంటండి. Moses lost some privileges by following God. దేవుని వెంబడించడం ద్వారా కొన్ని వదులుకున్నాడు, కొన్ని కోల్పోయాడు. చాలామంది అనుకుంటారు దేవుని దగ్గరికి రాగానే అన్ని లోకమంతా సంపాదించుకోవడం అనుకుంటారు. ఒకడు లోకమంతా సంపాదించుకున్నా తన ప్రాణం పోగొట్టుకుంటే ఏమి ప్రయోజనం? లోకమంతా సంపాదించుకున్నా ఇలా ఒక్క క్షణం నీ ఊపిరి ఆగిపోతే అవంతా నువ్వు విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిందే. ఇంకా నెక్స్ట్ లైఫ్ ఆఫ్టర్ డెత్కి ఇవన్నీ మోసుకొని వెళ్ళడానికి అవకాశం లేనే లేదు. మోషే దేవుని వెంబడించడం ద్వారా, దేవుని ప్రజలలో ఒకడిగా పిలువబడాలి అనే ఒక మంచి తీర్మానం తీసుకోవడం ద్వారా కొన్ని కోల్పోయాడంట. సంతోషంగా వాటిని కోల్పోయాడండి. హల్లెలూయా. కొన్నిసార్లు కొన్ని కోల్పోతాం కానీ కోల్పోయినందుకు బాధపడుతుంటాం. కొన్నిసార్లు కొన్ని వదులుకుంటాం కానీ వదులుకున్నందుకు బాధపడుతుంటాం. నేను చెప్పాను కదండి, కొన్నిసార్లు మనం కొంతమందికి లేకపోతే దేవునికి ఏమన్నా ఇచ్చేసి అయ్యో ఎందుకు ఇచ్చానా అని బాధపడతారు కొంతమంది. You do some good thing and then you regret it later. ఎందుకు చేశానబ్బా, చేయకుండా ఉండాల్సింది, దాచుకోవాల్సింది, నా కోసం పెట్టుకోవాల్సింది అని కొన్నిసార్లు మంచి పనులు చేసేసి దేవుని ప్రేరేపణ ద్వారా తర్వాత బాధపడుతుండే, ఎందుకు చేసేసానా, ఎందుకు ఇచ్చేసానా, ఎందుకు ముందు అడుగు వేసేసానా అని కొన్నిసార్లు బాధపడుతుంటాం. మోషే ఒక శ్రేష్టమైన ఉన్నతమైన స్థానంలో ఉన్న యవ్వనస్తుడు. చూడండి, అపోస్తల కార్యగ్రంథం ఏడవ అధ్యాయం ఇరవై రెండో వచనంలో అతని యొక్క స్థితి ఏంటో మనం గమనించగలం. అపోస్తల కార్యగ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై రెండో వచనం, మోషే ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించి మాటల యందు కార్యముల యందు ప్రవీణుడై ఉండెను. He was an expert. He became an expert. Prodigy అయిపోయాడు మోషే. అంటే అర్థం ఏంటంటే అన్నిటిలో ఒక ఉన్నతమైన స్థానాన్ని చేరుకున్నాడు. అన్ని విద్యలలో ఒక ఉన్నతమైన స్థానానికి చేరుకున్నాడు. అంటే ఈ రోజుల్లో మనం చెప్పాలంటే కొంతమంది పేరు వెనకాల తోకలాగా పెద్ద డిగ్రీలు ఉంటాయి కదండి. ఆ డిగ్రీలన్నీ సంపాదించుకున్నాక ఇంటి ముందు పేరు నేమ్ ప్లేట్ ఉంటుంది, వాళ్ళ పేరు పక్కన పెద్ద తోక ఉంటుంది అనమాట. ఆ తోక ఏంటంటే వాళ్ళకున్న డిగ్రీలన్నీ. ఈ తోక పెరిగే కొద్దీ కొంతమంది గర్వం కూడా పెరిగిపోతూ ఉంటుంది. నా అంత విద్యావంతుడు ఎవరు లేరు, నా అంత జ్ఞానవంతుడు ఎవరు లేరు, నా కొన్ని డిగ్రీలు ఈ వీధిలో ఈ ఊర్లో ఎవరికి లేవని కొన్నిసార్లు జ్ఞానం మనిషిని పొంగిపోయేలా చేస్తూ ఉంటుంది. మోషే పొంగిపోవడానికి చాలా కారణాలు ఉన్నాయండి. He had so many reasons to feel proud about.
దేవుడు ఎలాగో తంతే బూరెల గంపలా పడ్డామనో తెలుగు సామెత ఉంటుంది కదండి, అలాగా హెబ్రీల్లో ఒకటిగా పుట్టిన నన్ను దేవుని ప్రజలు శ్రమలలో ఉన్నప్పుడు దేవుడు నన్ను జ్ఞాపకం చేసుకొని అంతఃపురానికి పంపించేశాడు కాబట్టి I want be comfortable with my life అనుకోలేదండి మోషే. నా జీవితం బాగుంటే సరిపోతుందిలే, ఇంకా నాకైతే కష్టపడాల్సిన అవసరం లేదు, నాకైతే ఇంకా ఎవరికి చేయి చాపాల్సిన అవసరం లేదు, దేవుడు ఎలాగో కానీ ఒక మంచి స్థానానికి నన్ను నడిపించేశాడని he was very secure. అతని భవిష్యత్తు చాలా క్షేమంగా ఉంది, అతనికి ఏ కొదువ లేదు. అంతఃపురంలో, ఫరో అంతఃపురంలో ఒక రాజకుమారునిలా ఎదుగుతున్నాడు కాబట్టి అతనికి ఆహారానికి కానీ రాజభోగాలకు కానీ దేనికి కొదువ లేదండి. కానీ మోషే నాకు ఈ స్థానం దేవుడు ఇచ్చాడు కాబట్టి ఇంక ఇక్కడే ఉండిపోయి అసలు దేవుని ఉద్దేశం నా పట్ల ఏమై ఉన్నదో నేను మర్చిపోతానని అనుకోలేదు. కొన్నిసార్లు కష్టాలన్నీ తీరిపోయాక దేవుణ్ణి మర్చిపోతాం. కొన్నిసార్లు దేవుడు ఒక సురక్షితమైన ప్రాంతానికి, ఒక సెక్యూర్ ప్లేస్కి మనల్ని చేర్చిన తర్వాత we forget God. దేవుని మంచితనాన్ని మర్చిపోతాం. దైవజనులు చెప్తూ ఉంటారు కదా, దేవుడు మనల్ని ఆశీర్వదించేది ఇతరులకు మనం ఆశీర్వాదకరంగా ఉండడానికని. కొన్నిసార్లు మనల్ని దేవుడు ఆశీర్వదించిన తర్వాత ఇంకెవ్వరికి ఆశీర్వాదకరంగా ఉండకుండా కొన్నిసార్లు అలా ఉండిపోతాం. కారణం ఏంటంటే ఒక స్థాయికి, ఒక సురక్షితమైన స్థానానికి దేవుడు చేర్చిన తర్వాత ఇంకెవరి గురించి నాకెందుకులే అనే ఒక నిర్లిప్తమైన ధోరణి. మోషే అంతఃపురంలో ఉన్నాడు, very safe and secure place. అక్కడ అతనికి ఒక మంచి పొజిషన్ ఉంది, ఒక మంచి క్యాడర్లో ఉన్నాడు, ఒక పవర్ఫుల్ ప్లేస్లో ఉన్నాడు. అతన్ని హాని చేయగలిగిన వాళ్ళు ఎవరూ లేరు. అతను కావాలని కోరుకున్న ఏవైనా అతని దగ్గరకు వస్తాయి, అతని కాళ్ళ దగ్గరకు వస్తాయి. అలాంటి పరిస్థితుల్లో ఉన్న మోషే కొన్ని వదులుకున్నాడంటండి. దేవుని కోసం కొన్ని వదులుకున్నాడు. హల్లెలూయా. కొన్ని మన చేతిలో ఉండి అలా స్లిప్ అయిపోతాయి, అవి మన దేవుడి కోసం వదులుకున్నట్టు కాదు. ఒక ట్రైన్ చాలా స్పీడ్గా వెళ్ళిపోతుంది, సడన్గా మన ఫోన్ మాట్లాడుతా విండోలోంచి ఫోన్ పడిపోయింది అనుకోండి, అంటే ఊరికే చెప్తున్నాను, పడిపోగానే దేవుడి కోసం ఫోన్ పోయింది అంటామా? అనం కదా. మన అజాగ్రత్త వల్ల కోల్పోయాం, అది ఇంకెవరో తీసుకెళ్ళిపోతారు. మన ట్రైన్ మళ్ళీ స్టేషన్ లాగాక వెనక్కి వెళ్ళినా మనకి దొరుకుతుందనే గ్యారంటీ ఉండదు. కొన్ని కొన్ని పరిస్థితులు, కొన్ని కొన్ని శ్రేష్టమైనవి మన అజాగ్రత్త వలనో, మన యొక్క తొందరపాటు వలనో, మన అజ్ఞానం వలన కోల్పోతాం. కానీ మోసెస్ ఇంటెన్షనలీ, మోషే తన జీవితంలో ఉద్దేశపూర్వకంగా కొన్నిటిని దేవుడి కోసం కోల్పోయాడండి, కొన్నిటిని దేవుని కోసం వదులుకున్నాడు, ప్రక్కన పెట్టేశాడు. నాకు అసలు ఇవి అవసరం లేదు, నేను వీటిని పెద్ద విలువైన వాటిగా ఎంచట్లేదు అని అనుకున్నాడు. Moses perspective for life has changed. జీవితం పట్ల మోషేకున్న దృక్పథము మారిపోయింది. దేవునిలో ఒక వ్యక్తి ఎదుగుతున్నాడు అనడానికి సాదృశ్యం ఏంటంటే, లోకస్తులు వేటిని విలువగా చూస్తారో నువ్వు వాటిని విలువగా చూడవు, కానీ దేవుడు వేటిని విలువైన వాటిగా చూస్తాడో వాటిని నువ్వు విలువైన వాటిగా చూస్తావు. హల్లెలూయా. లోకం దృష్టిలో దైవభక్తి వెరితనంలా ఉంటుందేమో, సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము, కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. లోకస్తులు భక్తిని వెర్రితనంగా చూస్తున్నారని నువ్వు మందిరానికి రావడం మానేసావంటే నువ్వు అసలు దేవునిలో లేవనమాట, నువ్వు దేవునిలో ఎదగడం లేదనమాట, నీకు దైవికమైన ఆలోచనలు, దైవికమైన చింతన నీకు అసలు లేదు అని అర్థం చేసుకోవాలి. మోషే తన జీవితాన్ని దేవుని కోణంలో నుంచి చూస్తున్నాడు. ప్రభువా, అంతఃపురంలో ఉన్నాను, అంతా బాగుంది, పేరుంది, పలుకుబడి ఉంది, కావలసిన ఆహార పదార్థాలు టేబుల్ దగ్గరకు ఒక రాజు అంతఃపురంలో టేబుల్ మీద the best food is served, శ్రేష్టమైన ఆహారం అంతా సర్వ్ చేయబడుతుంది. సుఖానికి, సౌఖ్యాలకు, ఫెసిలిటీస్కు, లగ్జరీస్కు ఇంకా హద్దే లేదు. అంత మంచి జీవితంలో ఉన్న మోషే అనుకుంటున్నాడు, ఇప్పుడు ఏం చేయాలి ప్రభువా నేను అంటే, దేవుడు మోషే జీవితం పట్ల కలిగిన ఉద్దేశాన్ని మోషేకు తెలియజేసినప్పుడు మోషే అన్నాడు, నీ చిత్తం నెరవేరిస్తే నాకు చాలయ్యా, అంతేగాని ఇక్కడ వచ్చున్నానని ఇంక ఇక్కడే నేను సిలేసుకొని ఉండాలనుకోవడం లేదనుకున్నాడు. హల్లెలూయా. మోషే ఏమేమి వదులుకున్నాడు చూడండి. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనం, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచి. డబ్బు సంపాదిస్తే ఆనందం ఉంటుంది, డబ్బు సంపాదిస్తే బాగుంటుంది, కానీ నింద సంపాదించుకుంటే ఎలా ఉంటుందండి? మోషే నిందను సంపాదించుకున్నాడు దేవుని కొరకు. హల్లెలూయా. నింద వస్తుందని తెలుసు, నింద కొరకు సిద్ధపడ్డాడు. దేవుని బిడ్డగా జీవించాలి అని నువ్వు ఇష్టపడితే you have to be prepared to bear some bad words. కొన్నిసార్లు ఇతరులు నిన్ను చెడుగా మాట్లాడతారేమో, నువ్వు చేయని నిందలు నీ మీద వేస్తారేమో, దానికి నువ్వు సిద్ధపడి ఉండాలా. సిద్ధపాటు. Moses was prepared. ఐగుప్తులో సకల విద్యలలో ప్రావీణ్యత చెందిన మోషేను దేవుడు నలభై సంవత్సరాలు మిద్యాన అరణ్యంలో నలగొట్టి నలగొట్టి నలగొట్టిన తర్వాత భూమి మీద ఉన్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు అయిపోయాడంటండి. హల్లెలూయా. అప్పటి వరకు కోపంతో ఆవేశంతో దేవుని ప్రజలను కాపాడాలి, ఏదో చేసేయాలని ఆరాటపడిపోయిన మోషే దేవుడు నలభై సంవత్సరాలు మిద్యాన అరణ్యంలో తర్బీదిచ్చిన తర్వాత మోషే ఎలా తయారైపోయాడంటే, అయ్యా నీ చేతిలో పాత్రని ఏం చేయమంటే అది చేస్తాను, నాకేం చేతనైందో నేను అది చేయడం కాదన్నాడు. హల్లెలూయా. కొన్నిసార్లు నాకేం చేతనైతే అది చేసేస్తాను, ఏమి చేయాలనిపిస్తే అది చేసేస్తానని కొన్నిసార్లు ఓ దూసుకొని వెళ్ళిపోతూ ఉంటాం. మోషే అలా వెళ్ళాడండి. యాక్సిడెంట్లు అయ్యాయి, ప్రమాదాలు వచ్చాయి. అప్పుడు తెలుసుకున్నాడు, నాకు చేతనైనవన్నీ నేను చేయడం కరెక్ట్ కాదు, నాకు దేవుడు ఏం చెప్తే అది చేయడం కరెక్ట్ అని మోషే తెలుసుకున్నాడు. అందుకే ఐగుప్తు దేశములో ఉన్న ధనము కంటే క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యం. కొన్నిసార్లు నింద భరిస్తూ బాధపడిపోతూ ఉంటాం. నిందలేశారండి, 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 నిందలేశారండి.
నిందల భారం చాలా కష్టంగా ఉంటుందండి మోయడానికి. ఎందుకంటే చేయని వాటికి మాట పడుతున్నప్పుడు చాలా బాధ కలుగుతుంది, మనసు నొచ్చుకుంటూ ఉంటుంది. కొన్నిసార్లు జ్ఞాపకం వచ్చినప్పుడల్లా ఆ పుండు రేగితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. The pain is sometimes very fresh. ఆ నొప్పి బాధ మళ్ళీ వస్తూ ఉంటుంది. నింద భరించడం కష్టం, కానీ దేవుని కొరకు నింద భరించడం భాగ్యం అనుకున్నాడంట. హల్లెలూయా. ఎంత గొప్ప ఆత్మీయ స్థితిలో ఉన్నాడో మోషే. ఆ తర్వాత రెండవదిగా మనం గమనిస్తే, అల్పకాలము పాప భోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలని యోచించి. భోగాలు శ్రమలు రెండు ఉన్నాయి మోషే ఎదుట. అంతఃపురంలో ఉంటే భోగం ఉంటుంది, దేవుని ప్రజలతో ఉంటే శ్రమ ఉంటుంది. పాప భోగాలు నాకొద్దు, పాప భోగాల వల్ల నా శరీరం కంఫర్టబుల్ ఉంటుందేమో కానీ నా ఆత్మ మాత్రం కంఫర్టబుల్ ఉండదు. దేవుని ప్రజలతో శ్రమను అనుభవించుట మేలు అనుకొని వెళ్ళిపోయాడు. హల్లెలూయా. కొన్నిసార్లు ఈ శరీరం అంటది, ఈ శరీరేచ్ఛలు నెరవేర్చుకోమని శరీరం చాలాసార్లు ప్రేరేపిస్తూ ఉంటుంది. Go satisfy the desires of the flesh. నీ దేహం నీకేం చెప్తుందో అది చెయ్యి అంటది శరీరం. దేహం చాలాసార్లు దేహానికి ఆత్మకు మధ్యలో ఒక పోరాటం జరుగుతూ ఉంటుందండి ప్రతి విశ్వాసి జీవితంలో. నీ ఆత్మ గెలిస్తే నువ్వు ఆత్మీయుడిగా దేవుని మహిమపరిచినట్టు, శరీరానికి చోటిచ్చావంటే, శరీరాన్ని ఆస్పదం చేసుకున్నావంటే నువ్వు అపవాదిని సంతోషపెట్టినట్లు. విశ్వాస జీవితంలో ఎప్పుడు ఈ వార్, ఈ పోరాటం మన లోపల జరుగుతూనే ఉంటుంది. కనబడదు పోరాటం, పోరాటం కనబడదు కానీ మన లోపల ఉంటుంది, మనకు తెలుసు అది. శరీరమునకు ఆత్మ, ఆత్మకు శరీరము విరుద్ధంగా పనిచేస్తూ ఉంటాయి. మోషే శరీరాన్ని గెలవనివ్వలేదు, ఆత్మను గెలవనిచ్చాడు. హల్లెలూయా. మోషే అనుకున్నాడు, అల్పకాల పాప భోగము అనుభవించుట కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించుట మేలు. ఆ తర్వాత మూడవది, ఫరో కుమార్తె యొక్క కుమారుడని అనిపించుకొనుటకు ఒప్పుకొనలేదు. ఏలయనగా అతడు ప్రతిఫలముగా కలుగబో బహుమానమందు దృష్టి ఉంచెను. ఫరో కుమారుని యొక్క కుమారుడుగా అవ్వడం అంటే అసలు దేవుడు ఎంత కృపించాడండి, అవునా కదా? తల్లి జమ్ము పెట్టెలో పెట్టి కీలు పూసి నైల్ నదిలో వదిలేసింది. అసలు నేను ఫరో కుమార్తె చేతిలోకి వెళ్ళడం ఏంటి, ఆమె నన్ను ఒక సొంత కుమారుడిగా పెంచడం ఏంటి, దేవుడు ఇంత భాగ్యం ఇస్తే ఇదంతా ఎలా వదిలిపెట్టి వెళ్ళిపోతాను? ఫరో కుమార్తె యొక్క కుమారుడని పిలువబడ్డం it's a status symbol కదండి. అది లోకం దృష్టిలో చాలా పేరు కలిగిన స్థానం. కొన్నిసార్లు దేవుడి కంటే లోకం దృష్టిలో పేరు కలిగిన స్థానాల కొరకు పాకులాడుతూ ఉంటాం. ఈ లోకంలో ఒక విశ్వాసికి గ్రేటెస్ట్ ఐడెంటిటీ, నేను పలానా వాళ్ళ సంబంధించిన వాళ్ళను, పలానా వాళ్ళ బంధువులండి, పలానా వాళ్ళ తాలూకా అండి, అది ఇది అని చెప్పుకోవడానికి ఓ ఆరాట పడిపోయి అడిగిన వాళ్ళకి అడగని వాళ్ళకి పలానా వాళ్ళ తాలూకా అండి, పలానా వాళ్ళ తాలూకా అని చెప్పుకుంటూ ఉంటాం. ఎందుకంటే కొంచెం వాళ్ళ దృష్టిలో మనం విలువ పెరుగుద్దండి. But let me ask you something. దేవుని బిడ్డవి అని చెప్పబ చెప్పుకోవడం కంటే ఇంకా గొప్ప ఐడెంటిటీ, గుర్తింపు ఈ లోకంలో ఏదైనా ఉందా? ఏది లేదు. హల్లెలూయా.
అర్థమవుతుందండి? నేను దేవుని బిడ్డనని చెప్పుకోవడానికి ఆరాటపడం కానీ పలానా ఇంటి పేరండి మాది. కొంతమందికి ఇంటి పేరు పిచ్చి ఉంటుంది. ఆ ఇంటి పేరుతో కొంచెం ఎవరైనా ఒక మంచి పొజిషన్లో ఉంటే ఆ ఇంటి పేరు వల్ల వాళ్ళతో బంధుత్వం ఉన్నా లేకపోయినా ఇంటి పేరండి, ఇంటి పేరండి, ఇంటి పేరండి, అవసరం ఉన్నా లేకపోయినా నా పేరండి, ఇదండి, మా వాళ్ళండి, అదండి, ఇదండి, అనవసరమైన వాగుడంతా వాగుతూ ఉంటాం చాలాసార్లు. ఎందుకంటే లోకం దృష్టిలో ఏదో గుర్తింపు, ఏదో విలువ సంపాదించుకోవాలని. మోషే అనుకున్నాడు, ఫరో కుమార్తె యొక్క కుమారుడిని దేవుని చిత్తం వల్ల వెళ్ళాను అంతఃపురంలోకి, ఇప్పటి వరకు ఆమె కింద పెరిగాను, కానీ it's time for me to prove, to tell the world that I'm a child of God. ఇంకా చాలు, ఇంకా ఆ పేరు ఆ పలుకుబడితో బ్రతికిన కాలం చాలు, దేవుని చిత్తంతోనే అంతకాలం ఉన్నాను, కానీ ఇక మాత్రం దేవుని బిడ్డ అని చెప్పుకోవడానికి నేను ఇష్టపడుతున్నాను, దేవుని బిడ్డగా నేను ప్రజలలోకి వెళ్ళాలని ఆశిస్తున్నాను అనుకున్నాడు. హల్లెలూయా. మోషే వదులుకున్నాడండి, అంతఃపురాన్ని వదులుకున్నాడు, భోగాలను వదులుకున్నాడు, కడుపు నిండా రుచికరమైన ఆహార పదార్థాలు అన్నీ వదులుకున్నాడు, పట్టు వస్త్రాలు, the best clothing, linen clothes, మరి ఏ వస్త్రాలు వేసుకునేవాడు, the best clothing, అంతఃపురంలో ఉన్న వాళ్ళకి శ్రేష్టమైన వస్త్రాలు ఉంటాయి, అవన్నీ వదులుకున్నాడు దేవుని కొరకు. దేవుని ప్రజలతో నింద అనుభవించటము మేలనుకున్నాడు. దేవుని ప్రజలలో ఒక్కడిగా పిలువబడడం చాలు నా జీవితానికి, అది గొప్ప భాగ్యము అని అనుకున్నాడు. ఎందుకు, ఎలా అనుకోగలిగాడు అంటే ఆయన ఏం చేశాడో చూడండి, ఇరవై ఆరో వచనం ఆఖరు భాగంలో అతడు ప్రతిఫలముగా కలుగబో బహుమానమందు దృష్టి ఉంచెను. మోషే దృష్టి అంతఃపురంలో ఉన్న అంతఃపురం మీద లేదు, కానీ దేవుని మీద ఉందండి. హల్లెలూయా. నువ్వు ఎక్కడైనా ఉండు, ఒక హాస్పిటల్లో ఉండు, ఒక డాక్టర్గా పనిచే, ఒక లెక్చరర్గా పనిచే, ఒక స్కూల్లో ఉండు, ఒక గవర్నమెంట్ ఆఫీస్లో ఉండు, నువ్వు ఎక్కడైనా ఉండు, నీ దృష్టి మాత్రం దేవుని మీద ఉండాలి. హల్లెలూయా. మోషే దృష్టి దేవుని మీద ఉంది కాబట్టి దేవుడిచ్చే ప్రతిఫలం కొరకు ఆశించి ఎదురు చూసి ఈ లోక సంబంధంగా ఏ ప్రతిఫలాన్ని కూడా మోషే తన జీవితంలో కోరుకోలేదు. కానీ నేను అడగాలనుకుంటున్న ప్రశ్న ఏంటంటే, దేవుని కొరకు నువ్వు ఏదైనా వదిలేసావా? కొంతమంది ఉంటారండి, మందిరానికి వస్తుంటారు, వెళ్తుంటారు, వస్తుంటారు, వెళ్తుంటారు, కానీ కోపాన్ని మాత్రం వదలరు. ముక్కు మీదే ఉంటుంది కోపం. ఆ కోపం వచ్చిందంటే నోరు తెరిస్తే ఏం మాట్లాడతారో తెలీదు, చేతిలో ఏముంటే దాన్ని ఎలా ఎవరి మీదకి పగలగొడతారో వేస్తారో తెలీదు. అన్కంట్రోల్డ్ యాంగర్, కొన్ని హార్డ్ ఫీలింగ్స్ కొంతమంది పక్షంగా మనకు ఉంటాయి. కొంత ద్వేషము, క్షమించలేని పరిస్థితి, గ్రడ్జ్ కొన్నిసార్లు ఉంటుంది, క్షమించలేం. మందిరానికి వచ్చి నువ్వు వదిలేస్తున్నావా? వదిలివేయవలసినవి విడిచిపెడుతున్నావా? విడిచిపెట్టవలసిన విడిచిపెట్టకపోతే నీలో సంపూర్ణమైన మార్పు రాలేదు. విడిచిపెట్టవలసిన విడిచిపెట్టకపోతే దేవుని యొక్క సంపూర్ణమైన బహుమానము, ఆశీర్వాదాన్ని మనము పొందుకోలేం. మనము అడుగుదాం, ప్రభువా ఏం విడిచిపెట్టాలో నాకు చూపించయ్యా. కొన్నిసార్లు మనం ఏం విడిచిపెట్టాలో మనకు తెలియదు, ఎందుకంటే మనకు అన్నీ పట్టుకోవాలనిపిస్తూ ఉంటుంది కదండి.
మా ఇంటి ముందు ఒక పిచ్చి అతను వెళ్తూ ఉండేవాడు. మేము హైదరాబాద్లో ఆ, జీవిస్తున్న కాలంలో, నా వివాహం కాకముందు మా ఇంటి ముందుకి ఒక పిచ్చి అతను వెళ్తూ ఉంటే నేను గ్లాస్ విండోస్లోంచి అలా చూస్తూ ఉండేదాన్ని. నాకు కొంచెం పిచ్చోళ్ళు అంటే భయం. గ్లాస్ విండోస్లో జాగ్రత్తగా చూస్తుంటే మా ఇంటి ముందు ఇంకొక హౌస్ ఉండేది. దానికి ముందు ఒక గట్టు ఉంటే ఆ గట్టు మీద ఒక పెద్ద మూట అండి, తన భుజం మీద పెద్ద మూట తీసుకొచ్చి అక్కడ పెట్టేవాడు. పెట్టి ఆ మూట తెరిచి ఆ మూటలో ఏముందో అన్నీ బయట తీసేవాడు. ఏముండేవంటే నలిగిపోయిన ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్, ఈ కిన్లే ఈ మినరల్ వాటర్ బాటిల్స్ ఉంటాయి కదండి, వాటర్ బాటిల్స్, తిని పడేసిన విస్తరాకులు, చిరిగిపోయిన కవర్లు, చెత్త కాగితాలు ఇలాగా క్రష్ చేసేసి పడేస్తారు కదండి, అవన్నీ మూటలో ఉండేవి. అవన్నీ బయట తీసుకొని ఇవి బంగారం, వెండి, వజ్రాలు అన్నట్టు అలా చూసుకొని హ్యాపీగా ఫీల్ అయ్యి అన్నీ ఉన్నాయి నా దగ్గర, నా ఆస్తంతా అన్నట్టు మళ్ళీ అందులో పెట్టుకొని ఒక్కటి కూడా వదిలేవాడు కాదండి. గాలికి చిన్న కాగితం అలా వెళ్ళిపోయినా జాగ్రత్తగా దాన్ని గ్యాదర్ చేసేసి మళ్ళీ మూటలో వేసేసి మూటంతా కట్టేసుకొని అనవసరంగా చెత్త మూటను మోసుకుంటా వెళ్ళేవాడు. దానిలో ఫుడ్ కూడా ఉండేది కాదండి. ఫుడ్ ఉండేది కాదు, డబ్బులు ఉండేవి కాదు, వస్త్రాలు ఉండేవి కాదు, కేవలం చెత్తే. అతను చూస్తే చాలా జాలనిపించేది. Used to pity on him. చూసినప్పుడు అయ్యో పాపం అనిపించేది. కొన్నిసార్లు మనం మందిరానికి చెత్త మోసుకొచ్చి మళ్ళీ చెత్త మోసుకెళ్ళిపోతూ ఉంటాం. అర్థమవుతుందండి? చెత్త అని తెలుసు, ఆ చెత్తతో నువ్వు పరలోకానికి వెళ్ళలేవని తెలుసు, ఆ చెత్త వల్ల నీకు ఉపయోగం లేదని తెలుసు, నీ ఇంటి వాళ్ళకు ఉపయోగం లేదని తెలుసు, చెత్త వల్ల నీకు ఆశీర్వాదం రావట్లేదని కూడా తెలుసు. కానీ చెత్త మాత్రం వదులుకోవడానికి ఇష్టము ఉండదు. మోషే జీవితంలో దేవుని కొరకు చెత్తని, లోక సంబంధమైన శ్రేష్టమైన పరిస్థితులను దేవుని కొరకు చెత్తగా భావించాడండి. హల్లెలూయా. దేవుని కొరకు ఏదైనా వదులుకుంటాను, దాన్ని నేను చెత్తతో సమానంగా ఎంచుకుంటానని వదిలిపెట్టేశాడు. అందుకే దేవుని దేవుడు మోషేని అన్నాడు, నా ఇల్లంతటిలో నమ్మకమైన, he is faithful in God's house. దేవుని ప్రజల పైన ఒక లీడర్గా దేవుడు పెట్టాడంటే, అంత పెద్ద స్థానానికి మోషేని యోగ్యునిగా దేవుడు ఎంచాడంటే మోషే ప్రూవ్ చేసుకున్నాడండి. కొన్నిసార్లు దేవుడు నన్ను ఒక స్థానంలో పెట్టచ్చు కదా పెట్టచ్చు కదా అనుకుంటాం. నీ నమ్మకత్వాన్ని నువ్వు రుజువు చేయకుండా దేవుడు నిన్ను నమ్మి కొన్నిసార్లు పెద్ద పెద్ద బాధ్యతలు నీకు అప్పగించలేడు. మోషేను నమ్మి దేవుడు ఒక ఉన్నతమైన బాధ్యత అప్పగించాడంటే మోషే దేవుని ఎదుట నమ్మకస్తుడుగా రుజువు చేసుకున్నాడు.